ఓరి ఇందువాల ఓ ఇందువాల ఇందువాల ఓ ఇందువాల తలపల్లి సన్నికిరిలే ఇందువాల ఓ ఇందువాల ఇందువాల ఓ ఇందువాల ఇందువాల ఓ ఇందువాల ఇందువాల సన్నికిరిలే
ఎర్రపల్ల పండుగ ఇట్లే.
ఇందువాల ఓ ఇందువాల
దే, దే.
తలపల్లి సన్నికిరిల్లే తలపల్లి సన్నికిరిల్లే పట్టపల్లి పట్టికిరిల్లే ఓలా ఇందువాల ఓ ఇందువాల
ఓలా తలబంది బతికిరిల్లే, బతికిరిల్లే, తలబంది
పట్టపల్లి తలపల్లి సన్నికిరిల్లే
ఓలా
పట్టపల్లి పట్టికిరిల్లే ఓల కోతి
ఓ ఎంట ఓ ఎంటసల్లా ఎంటసల్లరా
లంచముండా గూడు బండ తప్పదిత్తివి. పందులు పోయి ఎవరో పొలంలో బొరినాయి.
ఓ వచ్చినట్టున్నది.
దాని అవ్వ పని వచ్చిన కాంచెలే నీకు పందులు పెరిగినాయి కాదురా.
నా అవ్వ పంది ఏమంటే కాదురా, నీకు పందులు పెరిగినాయి.
హా
ఏంది నీ అవ్వ పంజ
అంతకుముందు నీకు ఒక్క పంది లేదు.
హా నీ అవిత్నే మంచిదే.
ఏయ్ ఓ పాడు కావు
కాదు, వర్ణం కొట్టి పంది
నీ అవ్వగారు వర్ణం కొట్టలేదానే రాజా అంటారా పిచ్చి.
అన్నం అవును,
గదే నీ అవ్వ పని.
నీ అవ్వ పందే మంచిదే.
అవ్వ పంది దొంగ,
నీ అవ్వ పంది దొంగనే.
నా అవ్వ పంది దొంగ, నా అవ్వ పంది ఏమంటే అన్ని పందులైనా కాదురా.
అదేనా నీ అవిత్నే?
నీకు అంతకుముందు భూమి ఉన్నదా, జాగ ఉన్నదా, నీకు పందులు ఉన్నాయా?
నాకేమున్నదే, నువ్వు వచ్చిన కంచె లక్ష్మి, నీతోనే లక్ష్మి,
అవును, నేను వచ్చిన సంత కాదురా నీకు.
నీతోనే లక్ష్మి, నీతోనే.
ఆ భగవంతుడు మీ ఇద్దరిని ఎట్లా కొడిపోయిన రా.
అదే అంటే ఎందుకురా మాకేమైందిరా? గిసోళ్ళు లంజ కొడుకులు చేయబట్టే సంసారాలు కూలిపోతాయి. గిసోళ్ళు లంజ కొడుకులు చేయబట్టే సంసారాలు కూలిపోతాయి. ఏ చోడు కూలిపోయిందంటే మాకేమైందిరా?
ఓ ఎన్ని దండం పెడితే నీ కాలు మొక్తా. మా పందులు కాదు, మా పందులు కాదు.
మా మా పందులు కాదు, మా పందులు కాదు. పోనీ పాంచను.
రామ రామ రఘురామ దేవా
రామ రామ
రామ రామ రఘురామ దేవా రామ రామ. అయ్యయ్యో నా తల్లి దయగల్లా నా తల్లి,
నా తల్లి,
అయ్యయ్యో నా తల్లి దయగల్ల నా తల్లి,
అయ్యయ్యో నా తల్లి
దయగల్లా నా తల్లి.
అయ్యయ్యో నా తల్లి దయగల్ల నా తల్లి,
పుట్టేడన్నం పెడితే పుట్టేడు పుణ్యము
బుక్కెడన్న పెడితే పుట్టాడు పుణ్యమ
అన్నము కోర కట్టినా.
అయ్యయ్యో రామ వే రాఘవ రామ.
అనుకురకచినా.
అయ్యయ్యో రామ రాఘవ రామ.
ఓ తల్లి, నాకు ఇద్దరు కొడుకులు, ఇరవై మూడు రోజుల కొడుకులు ఉన్నారు.
అరే రే రే
నా భార్య పచ్చి బాలంతరాలు పసివిల్ల తల్లి. నాకు ఇద్దరు కొడుకులు కూనమ్మ గురుదులు, నెత్తురు ముద్దలు, ఒక చెంప కొడితే రక్తం, ఒక చెంప కొడితే పాలున్నాయి. ఆకలికి నా భార్య అలవాటీలు తంది. బుక్కడు అన్నం తింటే నాడు పేగులు చల్లబడితే సనువాలు గుర్తయి, నా కొడుకులు చచ్చిపోతారు కావచ్చవ్వా. ఆ బుక్కెడు అన్నం నువ్వు పెట్టవా,
పెట్టలేవా బుక్కెడన్నా.
బుచ్చరన్ను వెటనేడు బుచ్చరన్ను
అవ్వ పట్టుకొని నేను వెళ్ళిపోతా, పట్టుకొని
పట్టుకొని వెళ్ళిపోతా పట్టుకొని
నీకు పుణ్యము కలుగునమ్మా. అయ్యయ్యో రామ.
అయ్యో రామ వే రాఘవ రామ.
నీకు పుణ్యం కలుగునమ్మా. అయ్యయ్యో రామ రాఘవ రామ.
ఓ
ఓ పోసి
మన పందులు కాదు, మన పందులు కాదట.
ఏంటారా?
చిన్నప్పుడు నీ అమ్మ మైకు మింగిచ్చిందా నీకు?
అరే నా పెద్దగా ఉంటదిరా నోర్రా.
ఏదిరా
ఓ మన పందులు
ఇది ఆయే, ఇది ఆయే లంజముండ లంజముండ గుండ్రావతి అయినట్టు అవుతుంది ఇట్రా.
ఏంటసలారా?
ఆ
అయ్యో
దొంగతాళ్ళు ఎక్కత్తే
దానికో దినాల కూడా పడుతుంది, నీకు పడతలేదురా.
దొంగ దొంగతాళ్ళు దొంగతాళ్ళు ఎక్కత్తే లంజముండ బగ్గ తాగుతాంది.
వాని కూడా మంచిగా పడతాను. అయ్యో తల ఎక్కువ అంటే తలుసుకోమంటివి.
ఆ
అగో ఇది చెట్టు ఎక్కువ అంటే ఎగురం లేకపోయా, తాటి చెట్టు అంటే పెరిగినావు కానీ ఇది చెట్టుకున్నంత ఎగురం లేకపోయినా అంటే కొంచెంగా
ఆ ఆ
నీ పొడుచుడు పాడు కానీ లంచ గింత అంటున్నది. ఓ పొడుచుడు నీ వాంచడు.
నవ పంది నవ పంది దొంగట్టి కదా.
నీ అవిత్రమే మంచిదే.
ఆ
అవ్వా బుక్కడు అన్నం
ఆగా మాలోళ్ళే బాగున్నది, అందుకని ఎరుకులలో ఊరవతలు ఉంటే మా ఇల్లు ఊళ్ళు ఉంటే మాకు లొల్లి బాగా అవుతాయి.
ఎవరి మనైనా నానే పందులు
ఇక ఊళ్ళుంటే ఆ ఇళ్ళని కొనిపోతారా అనుకుంటారా?
ఓ వీడు సార తాగుతాడు బాగా, వీడు సారెంత తాగుతాడంటావా?
ఆ
వీడు తాగుతాడు పెద్ద, ఒక్క కూర తాగుతాడు.
ఆ ఆ
ఇక నేనైతే లీటర్ తాగుతా.
ఆ
పోలే అంటే నేను కో నువ్వు నేను కోటర్ తాగితే నువ్వు లీటర్ తా.
అయ్యో వద్దురా వద్దుర ముండ కొడక వద్దుర ముండ కొడక అంటే దసరా పండుగ రోజు కూర తీసుకొత్తివి.
అయితే మొగోడు మొగోడు
ఆ
నాకు తాగుడు అలవాటు అస్సలే లేదవ్వా.
ఆ
ఈయన వచ్చిండు, ఈయన వచ్చింది ఇలా పండగ కాదే, ఇలా మటన్ తీసుకొత్తిని కాదే, ఉత్తంగా పెగ్గయ్యే పెగ్గు పెగ్గుదాగా పెగ్గుదాగా అని పెగ్గు పోత్తి పెగ్గు పోయినా అంటే నైట్ పోయి కోటరాయే.
ఆ ఆ ఆ
ఇక కోటర్ పోయి ఏనాడు పులిబండల దగ్గరికి వచ్చి నువ్వు అన్న కోటర్ కాడ ఉంటివి.
ఆ
నీకు అరుగుడు వేగి ఉన్నది, ఏం చేయాలి? నాకు లేదు.
నీ అయ్యా లీటర్ తాగిన వాళ్ళకి మీకు మీటర్ చూసే.
మాకు మీటర్ అంటే తక్కువ మీటర్ ఉంచుతుంది.
ఆ
మొన్న అక్కడ జమ్ముకుంట్ల వాళ్ళు మీటర్ పెడతామై పద్దెనిమిది నూట పంతొమ్మిది వచ్చింది నా మీటరు, మూడు వేల పైన పడ్డది అయ్యా.
ఆ ఆ
కానీ మీ లొల్లి ఎట్టుంటే నాకేం బలరా.
ఆగు లొల్లి, ఇగో మన లొల్లి ఏ బలాళ్ళు
ఎవరెవా గిన్నెనా? అరే నేను లంచగొండిగా గట్ల కాదండి వాళ్ళు. ఏంది ఏంది నేను కూడా అనుకోరాదు గట్లనే.
ఇది చిన్న పోష అనుకుంది.
అయ్యా మన పందులు కాదట, మన పందులు కాదు.
ఏందట్నే
ఆకలికి ఆకలి అవుతుందట, అన్నం పెట్టుకొని వచ్చిన వాళ్ళకి ఇద్దరు కొడుకులాట.
అన్నం ఎక్కన్నదే?
ఓ చెంప కొడితే పాలు వెళ్తాయట, ఓ చెంప కొడితే రక్తం వెళ్తుందట.
కొడారోళ్ళు ఇంటికి పోతుంది.
ఏమా ఓ
కడారోళ్ళు రా, కడారోళ్ళు రా,
కడరా
మహారాజు మహారాజు కడారు వాళ్ళ కూరగాయ పండుగ అయితే మనం పోలేదా?
పోలేదా?
మనం మటన్తో చికెన్తో తలకాయ పక్కతో మనం పప్పుచారుతో పెట్టలేదా?
తింటివి, మిగిలింది ఉంటుంది.
తింటికి పట్టుకొని అత్తివి మిగిలిన పందులకైతే అని
పందుల గోళంలో వేసినాం. మన దగ్గర అన్నం ఎక్కనదే. నేను పందులు పోయి పటేల్ పొలంలో బుర్ర వచ్చా అని నాకు లడ దడ లడ దడ అంటాను, కానీ అన్నం మన దగ్గర
ఆ
దడదడ అవుతుందరా.
ఎక్కనదే.
మరి గప్పుడు చూడు,
అన్నం లేదు వాళ్ళింటికని అట్లా
అక్కి ఉత్తమ. అయ్యా అయ్యా అన్నం లేదు, మేము
మరి మా దగ్గర అన్నం లేదు.
సామాన్యం పెరిగింది.
అన్నం తిన్నాం, అన్నం తిన్నాం.
ఆ
మిగిలింది ఏనాడు మాత్రం పందుల కుడిది గోళం ఉంటే కుడిది గోళంలో నా అన్నం వేసినాం, కుడిది గోళంలో అన్నం వేసినాం.
ఆ ఆ
ఆ పందులు బుర్ర వచ్చి ఈది ఈతలు కొడుతున్నాయి, అవి తింటే ఏనాడు ఆ అన్నం కూడా లేదయ్యా అన్న ఓలే చూడు.
ఆ
ఆ ఈ ధర్మరాజుకు గుండె వరిగిపోతుంది.
ఏయ్
మరి గుండెల బండెత్తేసినట్టు అవుతుంది. భగవంతా,
ఆ
అడవిలో నా భార్య ప్రాణం గిట్ల పోతుంది కావచ్చని రాజు ఈ ధర్మరాజు
ఆ ఆ
గిద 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 ఉరికొచ్చి కుడిది గోళం కాడికొచ్చిండు. నావా కుడిది గోళములా చెయ్యి పెట్టినాడా,
రామ
కుడిది గోళములా చెయ్యి పెట్టినాడా, ఆ నీసు నీసు వాసనత్తదమ్మా, అయ్యో కౌసు కౌసు వాసనత్తదమ్మా. భగవంతా, ఈ అన్నం తీసుకుపోయి ఓ బాబా ఈ అన్నం తినమంటే ఈ ఈ అన్నాన్ని నా భార్య ఎట్ట తింటది అని ఆ కుడిది గోళముల ఎంకులాడుతంటే ఒక్కొక్క మెతుకు ఒక్కొక్క మెతుకు లింగాల సెల్ల లోపల ఆ ముల్లె మూటా చేస్త ఉన్నాడమ్మా, ముల్లె మూటా చేస్త ఉన్నాడమ్మా, ముల్లె మూటలు వేసిండు.
అరే
బందుగోలు ఓ చిప్ప కనబడితే ఆ అన్నాన్ని తీసిండు, చిప్ప లోపలేసిండు.
చిప్పల సార్కలు తాగుతాను చిప్పలు.
మరి ఏనాడు చూసినవా అది అన్నము గోళములో వేసిండు కాబట్టి మూతి పెట్టి పందులు అటు ఇటు మూతి పెట్టిన ఓలే అది ఈగలు దోమలు వాలుతుంటే జారు కాలు సాగుతున్నదమ్మా.
సారికలు తాగుతన్నాయి, చేతులకెళ్ళి జారిపోతంటే ఓ బుక్కెడంతా అన్నము ఆ చిప్ప లోపల వేసుకున్నాడు. వాసన అంటే ముక్కు మూసుకున్నాడు భగవంతా. కళ్ళకింపు గాంధీ కడుపుకెట్లా ఇంపైతుంది, ఈ అన్నాన్ని ఎట్లా కొంటపోవాలి, ఎట్లయినా మంచిదే నా భార్యను బతికించుకున్నాను దాన్ని కావాలి, నా పిల్లలు బతకాలే, నీ ఆ పిల్లలు పేరుకు రావన్నా అని ఆ నీసు కౌసు వాసన వచ్చే అన్నం పట్టుకొని భార్య బేటీ గురికి వచ్చినాడా.
అవు నా భర్త వేణు ఏనాడు అన్నని కండ వేణు అన్నం పట్టుకొని వస్తాడు కావచ్చు నాని. అగో భర్త వస్తానే సంబరపడతాను, సంతోషపడుతుంది. నేను అన్నం తింటే ఏనాడు మాత్రం చనిపాలు పడితే నా కొడుకుల పాలిస్తే నా కొడుకులు బతుకుతారనుకున్నదే అమ్మా. అయ్యో భర్త బేడి ఏరవచ్చినాదా, అయ్యా భర్త బేడి ఏరవచ్చినాదా, అయ్యో కన్న తల్లి ధర్మపాతి దేవి, అయ్యో కన్న తల్లి ధర్మపాతి దేవి, అయ్యో నాదరావే ప్రాణనాదరీవో, అయ్యో అన్నం పట్టుకొని వచ్చినవ నాదాని అమ్మా. అన్నం ఏనాడు మాత్రం బామా ఈ అన్నం తినే బామా అన్నం తినమన్నప్పుడు అగో భర్త భర్త చేతిలోన ఏనాడు అన్నం తీసుకున్నదో ఈ అన్నం తింటనాని ఆ ఏనాడు మాత్రం అన్నంలోన చేయబడితే ఇయ్యాల ఒక మాట అనుకున్నది ఆ తల్లి ఏనాడు ధర్మపాతి దేవి.
బామా కూర్చోవమ్మా.
అన్నం చూసే వరకు అన్నంలోనే ఏనాడు మాత్రం ఈగలు దోమలు జబ్బు జబ్బును ముసురు తన్నే. అన్నాన్ని చూసే వరకు ఏనాడు మాత్రం తీగలు వాడుతాను నీసి నీసి కౌసు కౌసు వాసన వస్తాను, గదరు గదరు వాసన వత్తంటే ఆ తల్లి అనుకున్న ద్రౌపది దేవి, అయ్యా ఏనాడు మాత్రం నువ్వు నడివిలో పోయి మంచి మంచి అన్నం తిని పాసిపోయిన అన్నం నాకు పట్టుకొచ్చినవనాదో.
అయ్యో భగవంతా.
నాదా నువ్వు ఊళ్ళో పోయి మంచన్నం అడుక్కొని నువ్వు కడుపు నిండా అన్నం తిని నువ్వు గిట్లాంటి అన్నం నీ సుఖౌసు వాసన వచ్చే అన్నం పట్టుకొని వస్తాను, నీ కడుపు అంత ఎక్కువ వచ్చింది, నా కడుపు అంత తక్కువ వచ్చిందా? నాదా నీ అన్నాన్ని ఎట్లా తినన్ను అంటే రాజుకు గుండె చెరువైతుంది నావా. అయ్యో బామరావే బావా, బామరావే బావా, బామధర్మపది నేను మంచి అన్నావు బావా, నేను తిన్నానని నువ్వు అనుకున్నావా బావా?
బామరావే బామ, మంచిగా బాబా, నేనున్నానని అనుకున్నావు బాబా.
ఓ బావా, నా కడుపు ఎక్కువ వచ్చింది, నీ కడుపు తక్కువ వచ్చింది. మంచి అన్నవు తిని ఈ నీసు కౌసు వాసన వచ్చి అన్నం తీసుకొచ్చిందా అని నువ్వు మాట వలుకుతున్నావు బావా. నా గుణము నీకు తెలవదా? మనది ఇన్ని రోజుల బట్టి మనం పెళ్లి చేసుకున్న కాంచెల్లి నా గుణము నీకు తెలుసు, నీ గుణము నాకు తెలుసు బావా. చిన్ననాడు నీ అవ్వయ్య రాజులు నా అవ్వయ్య రాజులు మనకు బొమ్మలకు పెళ్లి చేసినట్టు పెళ్లి చేసిన తీసి నా చేతిలో పెట్టి, అల్లుడా ఈ ధర్మరాజా నా బిడ్డకు అన్నులు లేరు, తమ్ములు లేరు, అక్కలు లేరు, చెల్లెళ్ళు లేరు, నానాది బలగం ఎవరు లేరు అని నిన్ను తీసుకొచ్చి నా చేతిలో పెట్టి నీ అవ్వయ్య రాజులు చచ్చిపోతే నువ్వు మేన పిల్లవారి మేన పిల్లవారి బావ నిన్ను తీసుకొచ్చి తొడిలో తొట్టెలు వేసి చేతులు ఎలా వేసి సాదుకున్నా బావా, నేను పెంచుకున్నా బావా.
మేన పిల్లవాని మేన పిల్లవాని భావని తీసుకొచ్చి తొడ తొట్ట చేసి చేతులు చేసి చదువుకున్న బాబా, పెంచుకున్న బాబు,
నీ కడుపు గంట తక్కువ వచ్చింది, నువ్వు అన్నం తినకపోతే నువ్వు చచ్చిపోతావు, మన పిల్లలు చచ్చిపోతారు, మనది కన్న కడిపే బావా, గండి పోతుంది బావా.
కన్నగడే బాబా, గండి పోతుంది బాబా, ఏ దేవుని గుళ్ళే ఎన్ని మంది పోతి.
నేను ఏ దేవుని గుల్లే ఎట్టి మన్ను పోతి. కొడుకులు పుట్టక ముందు ఎండి బంగారం ఉండే, కొడుకులు పుట్టిన ఓలే మనకు తినటానికి తిండే కరువాయనే బాము.
ఓ
అయ్యో ఓనోని దేవుడా రా భగవంతుడా,
భగవంతుడా,
శివుడా నీ గుళ్ళు కదరా ఓ దేవుడు,
ఓ దేవుడు,
సిరితూన మండ కదురా భగవంతుడా.
భగవంతుడా,
నాదా. అందుకే అన్నరయ్యా, భర్త కట్టవత్తే భార్య అన్నారు, భార్య కట్టవత్తే భర్త అన్నరే బామా. కనుగుడ్డు కాపదత్తే కంటిరేప, కంటిరేప కాపదత్తే కనుగుడ్డు అన్నరే బామా. ఏడేళ్ళ బిడ్డను నేను పెళ్లి చేసుకున్నా, నా గుణం నీకు తెలియదా, నీ గుణం నాకు తెలియదా అని నువ్వు ఒక్కొక్క మాటలు అంటే అంటే నాదా మన గుండెలు కూలిపాయ, మన పేగులో సిపాయ నాదా.
బామా
అయ్యా నీ కడుపు కన్నం లేదు, కంటి నీరు లేదు, ఒంటి సుఖం లేదా బామా. అన్నము అన్నము అన్నానికంటే నేను పోతే ఎరకలొల్ల వాడలోనా ఆ కుడిసి గోళం ఉంటే ఆ గోళంలోనా అన్నం నేను తీసుకొచ్చిన బామా. అగో నీ పానం బతకాలే, మనకు పుట్టిన ఇద్దరు కొడుకులు బతకాలన్నవయ్యా. నీది ఎంత మంచి గుణము గుణం ఉన్నది నాదా, ఎంత మంచి జ్ఞానం జ్ఞానం ఉన్నదయ్యా.
ఎంత మంచి గుణమున్నదా, ఎంత మంచి జ్ఞానం జ్ఞానమున్నదయ్యా.
అందుకే అన్నారు నాదా ఇలా మన లెక్కన గనకున్నా ఏనాడు కొమరయ్య ప్రాణం పోతే గలచ్చవ కొమరయ్యా నాకిద్దరు కొడుకులు నాకొక్క బిడ్డ, నా కొడుకులు బతకాలే నా బిడ్డ బతకాలనాని తొడలు తొట్టలు వేసి చేతులు ఇయ్యాల వేసి నాదో కళ్ళు పెద్ద వేసుకొని కడుపు తిన్న వేసుకొని ఇద్దరు కొడుకుల దాదుకుంటే ఇవాళ పోలేక జీవి పొర్లాడేటప్పుడు ఓ బామల చెవ్వా ఇక నేను పోతున్నా బామ, నేను అట్ల కొన్ని రోజులు మంచాల ఉన్నా గాని బామా నా భర్త ఉన్నాడా అని నువ్వు తీరే కొద్దీ బతుకుదే బామా, నిన్ను కొడుకుల చేతుల బతుకు వేసి ఆ కోడళ్ళ చేతుల బతుకు వేసిరే బామా. మన చిన్ననాడే బామా మా సిలకలాది జెండా కా జెండ వీడా నాడి నాడి పోత ఉన్నా బామా.
చిన్నారే బాబా అరే శ్రీవారి చంద్రవీడానాడే నేను వదలన్నా బాబా.
ఒరే కొడకా సంపదన్నా, ఒరే కొడకా కుమారు, ఆడవిల్ల నీ చెల్లే అగు మీ అక్క ఎల్లలు ఒంటల్లుర కొడుకులారా, ఏ పండు రాకున్నా గాని అయ్యాడాదికొక్క దినము రక్ష పన్ను రాకిట్ల పండుగ అంటార కొడుకు. ఎల్లలోక మీద గన్నలు మాట్లాడకున్నా గతములు మాట్లాడకున్నా గాని ఇవాళ రక్షబంధం అంటే నా అన్నలు నా కోసం చూస్తారు, నా తమ్ములు నా కోసం చూస్తారా అని ఆడపిల్లకు రూపాయి చేతులు లేకున్నా పాలొల్లను పది రూపాయలు బదలడుకొని ఓ అవ్వలారా ఇవాళ నా అన్నలు చూస్తారు నా కోసము, నా అన్నదమ్ములు చూస్తారా అని గవ్వగారింటి ఏరవచ్చే వరకు గన్నలు మాట్లాడకున్నా వదినలు మాట్లాడకున్నా గాని ఓ అన్నలారా నేను చెల్లె నచ్చిన రావే అని ఆ కూతుళ్ళ పెట్టి ఆ చేతికి రాకీడు కడితే అవ్వలాలో అన్నదమ్ములు పెట్టకున్నా గవది నన్ను మాట్లాడకున్నా గాని నా అన్నల సంసారం నాకు తెలవదా, నా తమ్ముల సంసారం నాకు తెలవదా అని ఒక మాట మాట్లాడకుండా అత్తగారింటికి పోయి కూలినాలు వేసి ఇవాళ అవో పట్టు చీర కొనుక్కొని పది మంది ఉన్న కాడ ఇది నా అన్నల పెట్టిన చీరే, ఇది నా అన్నల పెట్టిన జాకెటాని గొప్ప చెప్పుకుంటారు కొడుకులాలో.
ఒరే కొడుక సంపదన్నా, నా కొడుక కుమారన్నా, నా బిడ్డ పద్మవ్వ, గట్ల రక్షబంధం రాగిట్ల పండుగ రోజు రాగీడు కట్టిన రోజు రాకు మీరు ఎల్లితనమో చీర పెట్టుండ్రి, ఎల్లగుడ్డ రేగి పెట్టుండ్ర కొడక. మీకు కోడి భాగ్యం ఉన్నా నా కోకరైక వాళ్ళు నువ్వు ఒక ఎల్లల కొడక కొడక దొడ్డెడావులు నీకు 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 ఉన్నా గాని గాని ఆవులేగా వాళ్ళు వాళ్ళు ఒక ఎల్లల కొడక
కోడి భాగ్యం ఉన్నా కోకరైగే అక్కయ్యల కొడుక ఆ దొడ్డలో నీకు ఉన్నా గాని ఆగులేగా వాళ్ళు అక్కయ్యల కొడుక
పది కోట్ల ధనము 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 నీకు ఉన్నా ఉన్న పశువు కుంకుమ వాళ్ళు వాళ్ళు ఒక ఎల్లల కొడక నాదరావే నాదా ఓ నాదా గట్ట నా కన్నదమ్ములున్న గాని నా అన్నల పంచలు నేను బతుకుదునేమో, వదినల పంచలు నేను బతుకుదునేమో, నాకు అన్నదమ్ముల బలగం లేదయ్యా.
నీకు ఆ ధర్మ నీకు ఉన్నా అక్కయ్యల కొడుక
అయ్యా ఏల రాసిన రాతలవో నాదా, ఏల రాసిన రాత ఎడిసిన తప్పది, కాల రాసిన రాత కడిగిన తప్పది, అడవిల వడి ఎడవరాదు, ఆత్మలేని సుట్టిరకం చేయరాదు, మొక్కుద వరవయ్యన దేవుడెందుకు, ఆపది కక్కరాని చుట్టవెందుకు అన్నారు నాదా. ఇవాళ వట్టిగా నిన్ను ఒక్క మాట అన్నందుకు ఒక్కొక్క మాట నువ్వంటే నా గుండెలు కూలిపాయ, నా పెవులోసిపాయనాని అయ్యా పాసిపోయినా అన్నవో దేవా. అయ్యో కన్న తల్లి ధర్మపాతి దేవి ఒక్క బుక్క తీసి ఏనాడు మాత్రం నోటిలోనే పెట్టుకోపోతే
అది నీసు నీసు కౌసు కౌసు వాసన వస్తాను.
ఆ
నాదా పోతనా బలి పిల్లలు, ఉంటనా పులి పిల్లలు, కంటికింపుగా అంది కడుపు ఎట్లింపు అవుతుందయ్యా అని అన్నం తీసింది. బంధువు వారెత్తే కుక్కలు ఉరికొచ్చినాయి. ఆ కుక్కలు మూతి పెట్టినాయి కానీ కుక్కలు కూడా మురికి చూసిపోతున్నాయి కానీ కుక్కలు కూడా అన్నం తింది. భగవంత మనది కుక్క కన్నా హీనమైన బతకైపోయిందా బావా.
బామా
భార్య మీద భర్త, భర్త మీద భార్య ఓ అని ఉరుతాను. అప్పుడు చూడు నాదా మన ప్రాణం పోయిన మధ్య మన పిల్లలు బ్రతకాలి.
ఏయ్ ఆ
ఇప్పటికైనా అప్పటికైనా ఆడపిల్లలు పుట్టిన మగ పిల్లగాళ్ళు పుట్టిన అవ్వయ్య చచ్చిపోయింది అనుకో, భగవంతుని అనేటోడు అవ్వయ్య చచ్చిపోతే పిల్లగాళ్ళని ఏడిపిస్తాడు, పిల్లగాళ్ళు చచ్చిపోతే అవ్వయ్యను చేలల్ల చిలకల్లో ఏడిపిస్తారు.
ఆ
కాబట్టి మన ప్రాణం పోయిన మధ్య కానీ మన పేరు మన కీర్తి ఏనాడు ఉండనంటే తొవ్వంటి మన పిల్లలు పెరిగి పెద్ద పెరిగినాక ఎవరయ్యా ఈ పిల్లలంటే చచ్చిపోయిండ్రు చూసిన అడవికి వేయిండ్రు ఫలాని ఇధర్మ మహారాజు ధర్మాపతి దేవి కొడుకులు అని చెప్పి అంటారు.
ఆ పేరు మనకు దక్కన్నంటే ఈ పిల్లలు మన దగ్గర ఉంటే బతకరు. ఎవరికన్నా సాదుకొని అయ్యా, కోడి పాలకి ఇచ్చినట్టు ఎవరికన్నా సాదుకొని ఇచ్చిరా పొమ్మన్నది.
ఆ ఆ
అన్న ఓలేదు
ఆ
పిల్లగాళ్ళనే వాళ్ళు సాదుకుంటారే, వద్దే అంటే లేదయ్యా మన దగ్గర ఉంటే బతకరు అన్న ఓలే.
ఆ
ఇద్దరు పిల్లగల్లా మరి ఆ రాజు చేత వచ్చి అవ చూడు, ఇక నేను పోతన్న బామ ఇక్కడనే ఉండు అన్న. ఇప్పటికైనా అప్పటికైనా తీపుల్ల తీపి ఏ తీపి గొప్పది? కనతల్లి కడుపు తీపి గొప్పది. వాసంల వాసం ఏ వాసం గొప్పది, విశ్వాసం గొప్పది. కన్నది కడుపు కావాలి, కట్టింది బట్ట కావాలి, కాళ్ళ మీద పడ్డ మైల కావన్నంటారు. కనతల్లి ప్రేమను ఘనమైన ప్రేమలవో అవలాల చూడుండ్రి. కనతల్లి ప్రేమలంటే కడుపు లోపల ఏనాడు కొడుకున్న బిడ్డున్నా ఇద్దరు కమల పిల్లలున్నా గాని కడుపు లోపల ఏనాడు తొమ్మిది నవమాసాలు మోసినప్పుడు ఎనిమిది నెలల చూడు, ఆ తల్లి కడుపు లోపల పిలగన్లు పెరిగి గిరగిర గిరగిర తిరిగి జాడిచ్చి ఏనాడు నాభికి తంతంటే ఆ కన్న తల్లి అవ్వా నా కొడుకులు తంతన్నని చెప్పి ఆ కన్న తల్లి అనుకోదు. నా కడుపు లోపల కొడుకులు గిరగిర గిరగిర తిరుగుతన్ననుకుంటది. తొమ్మిది నవమాసాల తర్వాత కొడుకు బయట పడ్డ ఓలే నా కొడుకును పేరుకు తీసుకురావన్నా అని పక్క లోపల వండబెట్టుకొని వంటే అర్ధరాత్రి నా చెయ్యి పోయి నా కొడుకు చెయ్యి మీద పడితే వాడు తొంటోడైతాడు, నా కాలు పోయి వాని కాలు మీద పడితే వాడు కుంటోడైతాడా అని సగము నిద్ర చంపుకొని పిలగల్ల దాదుకుంటారే అమ్మా. ఉడుకుడుకు అన్నం పిలగళ్ళకు పెట్టుకుంటారు. సలన్నం ఉంటేనేమో భర్తకు సలన్నం ఉంటే తను బుక్కెడు తింటది, మిగులితే బుక్కెడు తింటది, లేకుంటే సపరేట్గా అంటారు.
ఆ
అంతటి కనతల్లి ప్రేమలు, ఘనమైన ప్రేమలు. ఇక రాజు ముందడి మూడు అడుగులేయంగా అయ్యా ఆగన్నది.
ఆ
వెనుకకు మరిలేమో గిదగిద ఉరికి వచ్చింది. కొడుకుల రెండు చేతులు పట్టుకుంది. కొడుకా కొడుకా విక్రవర్తి చక్రవర్తి, ఇక నా చేతులకెళ్ళి పోతన్న కానీ అంత అస్కెత ఉన్నది కానీ సాదే అంత స్తోమత లేదు. ఏ దేవుని గుళ్ళే ఎత్తి మన్ను పోసిందని ఇద్దరి పిల్లగల్ల మురిసి ముద్దు పెట్టింది. అయ్యా నేను ఏడితే పిల్లగాళ్ళు ఇక్కడ బతకరని మళ్ళీ తీసింది, చేతిలో పెట్టింది. చివరిసారిగా ఏనాడు ముఖం చూసుకున్నది ఆ చెట్టు కింద భార్య ఉన్నదా? ఇద్దరు పిల్లలు పట్టుకొని రాజు బయలుదేరిండు కదరా.
జమదారి కోయిలాలో నా స్వామి జమదారి కోయిలాలో ఈడికి దగ్గర కన్నాడే జమదారి కోయిలాలో జమదారి కోయిలాలో జమదారి కోయిలాలో ఏడు చింతలపల్లి వస్తా ఉన్నాడే జమదారి కోయిలాలో.
దేవదారి కోయిలాలో
జమదారి కోయిలాలో
ఈడవస్తాడే దేవదారి కోయిలాలో. ఏయ్
రాను రాను చూసినవా ఎరకలోల్ల ఏనాడు వాడల పొండి మేడల పొండి తిరుక్కుంటా ఆ రామ జయ రామ
అయోధ్య పతి రామ రామ జయ రామ.
అవలాల నా కొడుకుని ఇంత సాదుకుంటారా? కానీ అంత అస్కెత ఉన్నది కానీ సాదే అంత స్తోమత లేదు, కొంగున కొత్త లేదు, చేతుల డబ్బు లేదు, పొద్దుంటే మాపు లేదు, మాపుంటే పొద్దు లేదు. అన్నమో రామచంద్ర బ్రతుకో బంగారం అవుతుంది, నెల్లి కూర నెపం అవుతుంది, పొద్దు కూర భోజనం అవుతుంది అని కాపుల్ల వాడకచ్చిండు.
ఎవరు చదువుకుంటలేరు.
కాపుల్ల వాడకచ్చిండు. అయ్యా
అద్దు అద్దు, నా దగ్గర నాకే లేదయ్యా, నేనేం చదవాలి నేనేం చదవాలి
మొత్తం నాకే పోతుండే మాకుంటలేదు.
మాకు చెప్పు.
అయ్యా నేను మూడు పట్టుకుంటా, రెండు కాళ్ళు కలవ పట్టుకుంటా.
ఏ ఏంటి ఆ మూడు పట్టుకునేది? అద్దు అద్దు, నువ్వు రెండు పట్టుకోకు మూడు పట్టుకోకు అయ్యా, నీ పిల్లలు అద్దు, నాకే పెద్ద చెరున్నది.
మాకే లేని బాధలు అవుతుంది, లేని కష్టం అవుతుంది. ఈ పిల్లగాళ్ళు ఎవరు చదవాలని అడుగురా అని చెప్పి ఎల్ల కొడుతంటే వాడాల పొన్ననైనా తాను తిరుగుతున్నాడేమో.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.